కూటమి పాలనపై ఆరు నెలల నుంచి ఏడాది వరకు నోరు తెరవద్దని వైసీపీ అధినేత వైఎస్ జగన్తో పాటు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒట్టేసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఓకే, మంచిదే. అయితే కొన్ని సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రతిపక్ష పార్టీగా వైసీపీ స్పందించాల్సి ఉంటుంది. వైఎస్ జగన్ స్వయంగా వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఏర్పడుతుంది. అన్నింటికీ ఒకే సిద్ధాంతం అంటే కుదరదు. తాజాగా నంద్యాల జిల్లాలో ఒక బాలిక అదృశ్యం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కలిగిస్తోంది. బాలిక అదృశ్యమై ఎనిమిది రోజులవుతున్నా ఇప్పటి వరకు అతీగతీ లేదు. ముచ్చుమర్రి పంచాయతీలోని కొత్త ఎల్లాల గ్రామంలో బాలిక కిడ్నాప్, అత్యాచారం అనంతరం హత్య చేసినట్టు నిందితులు వెల్లడించినట్లు వార్తలొస్తున్నాయి. కన్నబిడ్డ వారం రోజులుగా కనిపించకపోతే ఆ తల్లిదండ్రులు పడే ఆవేదన ఎలా ఉంటుందో చెప్పలేం. కనీసం ఇలాంటి చోటికి వైఎస్ జగన్ వెళితే బాగుండు అనే అభిప్రాయం వైసీపీ శ్రేణుల్లో ఉంది. అక్కడికి వెళ్లి బాధిత తల్లిదండ్రులతో మాట్లాడాల్సిన బాధ్యత జగన్పై ఉంది. ప్రతిపక్ష పాత్రకు పరిమితమైన జగన్ ఎటూ పని లేక తాడేపల్లి ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు. మరి ముచ్చుమర్రిలోని బాధితుల వద్దకు వెళ్లేందుకు ఆయనకు వచ్చిన ఇబ్బందేంటనే ప్రశ్న ఉత్పన్నమయ్యింది. చలో ముచ్చుమర్రికి ప్రజా సంఘాలు పిలుపు ఇవ్వటం గమనార్హం. అధికారులు తమ గోడు పట్టించుకోవటం లేదని బాధితులు నెత్తినోరు కొట్టుకుంటున్నారు. ఇప్పుడే కదా వైఎస్ జగన్ అక్కడికి వెళ్ళాలి. ఇలాంటివి కూడా ఎవరు చెప్పాలి వైఎస్ జగన్కి? రాజకీయాల్లో ఉన్నాక ఆ మాత్రం కూడా తెలియకపోతే ఎట్లా? ఇలాంటివే కదా ప్రజా విశ్వాసం పొందే మార్గం కల్పించేది. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేని స్థితిలో వైసీపీ ఇంత దౌర్భాగ్యంగా ఉందేంటి అని ప్రజలు అనుకుంటున్నారు.